నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు. ముందు network marketing సంబంధించినటువంటి ఒక రెండు వీడియోలు అయితే చేయడం జరిగింది. మొదటి వీడియోలో మనం మన సొసైటీలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఫేస్ చేస్తున్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. రెండో వీడియోలో మనం సొసైటీలో ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లం నుంచి బయటపడాలి అంటే యాక్టివ్ ఇన్కమ్తో పాటు ప్యాసివ్ ఇన్కమ్ అనేది ప్రతి ఫ్యామిలీకి అవసరం అని చెప్పేసి చెప్పుకున్నాము. ఈ ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయ చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరం కూడా network marketing బిజినెస్ చేసినట్టయితే మన భవిష్యత్తు అనేది, మన పిల్లల భవిష్యత్తు అనేది బాగుంటుందని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. అసలు network marketing అంటే ఏంటి? network marketing చేయాలి అంటే ఎటువంటి కంపెనీని చూస్ చేసుకోవాలి, ఎటువంటి ప్రోడక్ట్ ఉన్నటువంటి కంపెనీని మనం ఎంచుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. విషయంలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన వీడియోస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ప్రతిదీ మీకు తెలుస్తుంది. లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మన కమ్యూనిటీలో ఉన్నటువంటి మన ఫ్రెండ్స్ అందరికీ కూడా మన వీడియో చేరడం ద్వారా వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. సో మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జాగ్రత్తగా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒక మంచి నాలెడ్జ్ అయితే ఈ వీడియో ద్వారా మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో my dear friends, ఇక్కడ ఒక చిన్న డిస్క్లైమర్ ఉందండి. ఏంటంటే network marketing కంపెనీ అని పేరుతోటి చాలా కంపెనీలు మార్కెట్లోకి వస్తున్నాయి. మనీ సర్క్యులేషన్ కంపెనీ కంపెనీలు వస్తున్నాయి, ఇన్వెస్ట్మెంట్ కంపెనీలు వస్తున్నాయి, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలు వస్తున్నాయి, ఏదో ఒక స్కీమ్ రన్ చేస్తూ వస్తున్నటువంటి కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ network marketing అయితే కాదు. మనీ సర్క్యులేషన్స్, స్కీమ్స్ రన్ చేసేవి ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో పెట్టినటువంటి వాటిని network marketing కంపెనీలు అని చెప్పలేము. దయచేసి ఏది స్కీము రన్ చేస్తున్నటువంటి కంపెనీ, ఏది ప్రోడక్ట్ మంచిగా రన్ చేస్తున్నటువంటి కంపెనీ అనేది యాజ్ ఏ కస్టమర్గా మీరే డిసైడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకేనండి. స్కీమ్స్ రన్ చేసే కంపెనీలు ఎలా ఉంటాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదివేలు డిపాజిట్ చేయండి, లేదా ప్రతి నెల రెండు వేలు మూడు వేలు డిపాజిట్ చేయండి, మీకు స్టార్టింగ్ ఐడి తీసుకున్నప్పుడు ఏదో ఒక ప్రోడక్ట్ ఇచ్చి ప్రతి నెల మీరు ఇన్వెస్ట్మెంట్ మెథడ్లో అమౌంట్ డిపాజిట్ చేయాలి, వన్ ఇయర్ తర్వాత మీకు లంసమ్గా ఎక్కువ అమౌంట్ వస్తుంది అనేటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి. అటువంటి కంపెనీలని, అటువంటి స్కీముల్ని చూసి మోసపోకూడదు. అసలు ఎటువంటి కంపెనీలో ఎటువంటి ప్రోడక్ట్ ఉన్నటువంటి కంపెనీ మనం చూస్ చేసుకోవాలి అంటే, మనకి కంపెనీ నుండి తీసుకునేటువంటి వస్తువు మన ఇంటికి ఉపయోగపడేటువంటి వస్తువు అయి ఉండాలి. ఫస్ట్ వన్, ఆ ప్రోడక్ట్ గురించి మనకు పూర్తిగా తెలిసి ఉండాలి. అదేవిధంగా ఏదో ఒక ప్రోడక్ట్ కాకుండా మల్టిపుల్ ప్రోడక్ట్ ఉండాలి. కస్టమర్కి ఏ ప్రోడక్ట్ నచ్చితే ఆ ప్రోడక్ట్ తీసుకునే విధంగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇటువంటి ప్రోడక్టు మనం ఉపయోగపడేటువంటి రెగ్యులర్గా బయట మార్కెట్లో మనం ఏదైతే ప్రోడక్ట్ కొంటున్నామో ఆ ప్రోడక్టు మనకి ఇక్కడ ఈ కంపెనీలో ఉండే అవకాశం ఉన్నట్టయితే కనుక మనం పెట్టినటువంటి డబ్బులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మనం మోసపోయే అవకాశం లేదు. స్కీములు స్కాములు ఉన్నటువంటి కంపెనీల్లో మనం గనక జాయిన్ అయినట్టయితే మనతో పాటు మనల్ని నమ్మి వచ్చినటువంటి మన క మన ఫ్రెండ్స్, మన రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మోసపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. దయచేసి స్కీములు స్కాములు రన్ చేసేటువంటి కంపెనీల్లో చేరొద్దు. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ రెండు వేల పదహారు గైడ్లైన్స్ ప్రకారం కొన్ని సర్టిఫికేషన్స్ ఉన్నటువంటి కంపెనీ అయితే మనం చూస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇన్కార్పొరేషన్ సర్టిఫికేట్ ఉన్నటువంటి కంపెనీని మనం చూస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైనా వాళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నట్టయితే ప్రోడక్టు ట్రేడ్ మార్క్ లైసెన్స్ ఉందో లేదో చూసుకోవాలి. ఒకవేళ ప్రోడక్ట్ వేరే కంపెనీ నుంచి తీసుకుంటున్నట్టయితే, వేరే వేరే కంపెనీల నుంచి తీసుకున్నట్టయితే ఆ కంపెనీలకి ట్రేడ్ మార్క్ లైసెన్స్ ఉన్నటువంటి కంపెనీలా కాదా అనేది మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మనం బిజినెస్ చేద్దాం అనుకున్న కంపెనీకి పాన్ ఉండాలి, తర్వాత కరెంట్ అకౌంట్ ఉండాలి, ఎంసీఏ సర్టిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అవసరం అయితే ఉంది. మినిస్ట్రీస్ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ నుండి సర్టిఫికెట్ ఉండాలి. తర్వాత చాలామంది చెప్తూ ఉంటారు ఐడిఎస్ఏ కానివ్వండి, ఎఫ్డిఎస్ఏ సర్టిఫికేషన్స్ కూడా ఉండాలని. అవి అయితే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉండాల్సిన అవసరం అయితే లేదు, ఉంటే మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? సో మనీ సర్క్యులేషన్ కంపెనీలు అన్నీ కూడా ఏం చేస్తాయి అంటే చాలా బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కంపెనీలు, పది పదిహేను దేశాల్లో రన్ చేస్తున్నటువంటి కంపెనీలు, కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నటువంటి కంపెనీలను చెబుతూ ఉంటాయి. అటువంటి కంపెనీలను చూసి మోసపోకూడదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి గైడ్లైన్స్ ఉన్నటువంటి కంపెనీలు, ఆ కంపెనీలో మీకు అవసరం ఉన్నటువంటి ప్రోడక్ట్ ఉన్నటువంటి కంపెనీని మాత్రం ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. మీరు రెగ్యులర్గా బయట మార్కెట్లో ఏ వస్తువులకైతే మీరు ఖర్చు పెడుతున్నారో ఆ ఖర్చుని మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లో కాకుండా ప్రొడక్ట్ కొనడానికి మాత్రమే ఉపయోగించాల్సిన అవసరం అయితే ఉంది. అటువంటి కంపెనీని ఎంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త అనేది వహించాలి.
మనం రెగ్యులర్గా బయట మార్కెట్కి వెళ్ళి కొత్త ఐడీల్ని, కొత్త జాయినింగ్స్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి కంపెనీలని తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఎక్కడో దిక్కున మన బిజినెస్ అనేది బ్రేక్ పడుతుంది. సో మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, ఒక వన్ ఇయర్ కష్టపడి పనిచేస్తాము, టూ ఇయర్స్ పనిచేస్తాము, పనిచేసినప్పటికీ మనకి మనం కొత్త టీంని తీసుకురాకపోయినా మనకున్నటువంటి టీములోనే ప్రతీ నెల బిజినెస్ జరిగినట్టయితే, ప్రతి నెల రీపర్చేజ్ అనేది జరిగినట్టయితే మనకి కంపెనీ నుండి ఎంతో కొంత ఇన్కమ్, ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది లైఫ్ లాంగ్. సో జాగ్రత్తగా గమనించినట్టయితే మనం చూస్ చేసుకున్నటువంటి కంపెనీలో ఉన్నటువంటి ప్రోడక్టు ప్రతి నెల కస్టమర్కి, మన టీంకి అవసరమై ఉండాల్సిన అవసరం ఉంది. జనరల్గా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో చాలామంది ఎందుకు వస్తున్నారు అనేది ఆలోచించినట్టయితే, ఇక్కడ మనం చేసే బిజినెస్కి జీరో ఇన్వెస్ట్మెంట్. ఆల్రెడీ మనం ముందు వీడియోలో డిస్కస్ చేసాము. జీరో ఇన్వెస్ట్మెంట్ తోటి మనం స్టార్ట్ చేస్తాము. సో ఎటువంటి రిస్కు లేదు. జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే మనం బయట మార్కెట్లో మన అవసరాల కోసం కొన్నటువంటి వస్తువు ఏదైతే ఉందో ఆ వస్తువుని జస్ట్ మనం షాప్ మార్చి వేరే కంపెనీలో, వేరే స్టోర్లో తీసుకుంటున్నాము అంతే. ఓకేనండి. సో మనం తీసుకున్నటువంటి కంపెనీలో మన ఇంటి అవసరాలకు ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్ ఉండాలి. అది మనకి ఎటువంటి ఇన్వెస్ట్మెంటు కాదు. ఓకేనా సార్. తర్వాత నెక్స్ట్ వచ్చి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం మనం పనిచేస్తున్నాము. ఓకేనండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటి ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను. వీలైతే కనుక ఆ వీడియో లింకు మన డిస్క్రిప్షన్లో చూడొచ్చు మీరు. ఓకేనండి. జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, తర్వాత ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే ఏంటి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే మనం పనిచేసినంతకాలం వచ్చే ఆదాయాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. మనం పని చేయకపోయినా సరే ఇన్కమ్ జనరేట్ అవుతూ ఉంటే, ప్యాసివ్ ఇన్కమ్ వస్తూ ఉన్నట్టయితే లైఫ్ లాంగ్ మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది వస్తుంది. ఆఫ్టర్ రిటైర్మెంట్ ఏదన్నా ఉన్నట్టయితే మనం యాక్టివ్ ఇన్కమ్ అనేది గెయిన్ చేయలేము. ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత కూడా ప్యాసివ్ ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా మనకు నిత్యావసర వస్తువులు దొరికేటువంటి కంపెనీలో, మన ఇంటి అవసరాలకు ఉపయోగపడేటువంటి కంపెనీలో పనిచేసినట్టయితే లైఫ్ లాంగ్ మన టీం అందరూ కూడా వర్క్ చేస్తారు, ఆ ప్రోడక్ట్ని ఉపయోగిస్తారు. కాబట్టి మనకి జీవితాంతం మనకి ఆదాయం వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మన డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం మనకి నెట్వర్క్ మార్కెటింగ్లోనే ఉంటుంది. చాలామందికి చాలా డ్రీమ్స్ ఉంటాయి. ఒక మంచి ఇల్లు కావాలని, మంచి కారు ఉండాలి, ఫ్యామిలీతో టూర్స్ వెళ్ళాలి, ఫారెన్ టూర్స్ వెళ్ళాలి అనేటువంటి చాలా కోరికలు అయితే ఉంటాయి. పిల్లల్ని మంచిగా చదివించాలనుకో అనేటువంటి పేరెంట్స్ ఉంటారు. అటువంటివన్నీ కూడా మన యాక్టివ్ ఇన్కంలో సాధించగలుగుతున్నామా అంటే చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ సాధించలేకపోతున్నామనే చెప్పాలి. కాంప్రమైజ్ అయ్యి ఉండాల్సినటువంటి పరిస్థితి. కానీ మన డ్రీమ్స్, ఇప్పుడు చెప్పుకున్నటువంటి డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో మన ఇన్కమ్తో పాటు మన డ్రీమ్స్ బనోంజాస్ రూపంలో ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం network marketing కంపెనీలోనే ఉంది. సో మనకి నెట్వర్క్ మార్కెటింగ్ బిజినెస్లో, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో టైం ఫ్రీడమ్ ఉంటుంది. My dear friends, జాగ్రత్తగా గమనించండి, టైం ఫ్రీడమ్ ఉంటుంది. మనకి వీలున్నటువంటి టైంలో మనం బిజినెస్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఓన్లీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోనే ఉంటుంది. జాబ్లో కానివ్వండి, తర్వాత వేరే వేరే బిజినెస్లో కానివ్వండి, టైం ఫ్రీడమ్ అనేది ఉండదు. ఓకేనండి, మనకి డైరెక్ట్ సెల్లింగ్లో టైం ఫ్రీడమ్ అనేది ఉంటుంది. తర్వాత నో బాస్, బాస్ అనేవాళ్ళు ఎవరు ఉండరు, మనకి టార్గెట్స్ అనేవి ఉండవు. మనం ఎంత చేసుకుంటే అంత ఇన్కమ్ అనేది జనరేట్ అయ్యేటువంటి అవకాశం అయితే నెట్వర్క్ మార్కెటింగ్లో ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్లీ నేచర్ అనేది మన చుట్టూరు ఏర్పడేటువంటి అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. నెట్వర్క్ మార్కెటింగ్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎలా అంటే చాలా network marketing కంపెనీస్ అన్నీ కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటాయి. మనకి ఆ ప్రోగ్రామ్స్లో మన టీంతో మనం ఎలా బిహేవ్ చేయాలి, టీంని ఎలా కంట్రోల్లో పెట్టాలి, టీంని ఎలా గెయిన్ చేయాలి, బిజినెస్ ఎలా చేయాలి, తర్వాత ఎవరిది ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ద్వారా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మన బిజినెస్కే కాకుండా మన పర్సనల్ లైఫ్లో కూడా ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి చాలా హెల్ప్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసేటువంటి అవకాశం ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో పుష్కలంగా ఉంటుంది. ఏ విధంగా అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళని కనుక మనం జస్ట్ ఎడ్యుకేట్ చేయగలిగి వాళ్ళు కొనేటువంటి వస్తువులు ఏదైతే వేరే షాప్లో కొంటున్నారో ఆ షాపుని కనుక జస్ట్ మనం మార్చగలిగినట్టయితే వాళ్ళు మన కంపెనీ నుండి ప్రోడక్ట్ తీసుకుని ఉపయోగించుకుని వాళ్ళకి తెలుసున్నటువంటి పది మందిని ఇంట్రడ్యూస్ చేయగలిగినట్టయితే వాళ్ళకి యాక్టివ్ ఇన్కమ్తో పాటు ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో ఎప్పుడైతే ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అవుతుందో, లైఫ్ లాంగ్ వస్తుందో, మనం ఏదైతే డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకుంటున్నామో మన ఫ్రెండ్స్ కానివ్వండి, నైబర్స్ కానివ్వండి, రిలేషన్స్ కానివ్వండి, వాళ్ళు కూడా వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకుని వాళ్ళు కూడా సొసైటీలో ఉన్నత స్థాయికి వచ్చేటువంటి అవకాశం అయితే మనం ఇవ్వగలుగుతున్నాము. ఇది ఒక మంచి ఆపర్చునిటీ మన వాళ్ళందరికీ తెలిసే విధంగా మనం చేయగలుగుతున్నాం. కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలి అంటే సోషల్ అవేర్నెస్తో కల్పించడంతో పాటు మన వాళ్ళందరికీ మంచి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. చాలా network marketing కంపెనీస్ ఓన్లీ ఒకే జానర్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్ తోటి వస్తాయి మార్కెట్లోకి. అంటే ఓన్లీ హెల్త్ ప్రోడక్ట్ అని కానివ్వండి, లేదంటే ఎలక్ట్రికల్ స్కూటర్స్తో వచ్చినటువంటి కంపెనీలను చూస్తున్నాము.
ఓకేనా? తర్వాత మనీ సర్క్యులేషన్ కంపెనీస్, స్కీమ్స్ అనేవి చాలా ఉన్నాయి, వాటి గురించి కాదు నేను చెప్పేది. ఓన్లీ హెల్త్ ప్రోడక్ట్ అనుకోండి, మనకి ఉన్నటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవసరాలన్నీ తీరగా తర్వాత మన బర్డెన్స్ అన్నీ తీరిన తర్వాత హెల్త్ ప్రోడక్ట్ గురించి మనం హెర్బల్ ప్రోడక్ట్ గురించి ఆలోచించేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ మనం ఏదైనా ఒక హెర్బల్ ప్రోడక్ట్ కంపెనీకి సంబంధించి ఎవరినైనా ఇన్వైట్ చేసి ఇంట్రడ్యూస్ చేసినట్టయితే ఫస్ట్ మంత్ ఏదో అవేర్నెస్ తోటి ఇంట్రడ్యూస్ అవుతారు. సెకండ్ మంత్ మళ్ళీ రీపర్చేజ్ జరగాలి అంటే మనం మోటివేట్ చేయాలి. సో అలా మోటివేట్ చేసిన సందర్భాల్లో సెకండ్ మంత్ కానివ్వండి, థర్డ్ మంత్ కానివ్వండి, మొహమాటం కొద్దీ ప్రోడక్ట్ అనేది కన్జ్యూమ్ చేస్తారు. కానీ ఫోర్త్ మంత్ నుంచి వాళ్ళు హెల్త్ ప్రోడక్ట్ తీసుకోవాలి అంటే బర్డెన్గా ఫీల్ అవుతారు. ఎందుకు అంటే అఫ్కోర్స్ ఆ ప్రోడక్ట్ కన్జ్యూమ్ చేయడం ద్వారాగా మనకి ఆరోగ్యం అనేది వస్తుంది, హ్యాపీగా ఉంటాము, లైఫ్లో మనకి డాక్టర్తో పని ఉండదని చెబుతూ ఉంటాము. కానీ హెల్త్ ప్రోడక్ట్ కంటే ముందు తీర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి. ఏంటవి? నిత్యావసర వస్తువులు, ఇంటి అవసరానికి సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులు, ఉప్పు, పప్పు, ఆయిలు, రైసు, ఇటువంటి అవసరాలు తీరడంతో పాటు మనకు ఉన్నటువంటి ఈఎంఐస్ తీరడంతో పాటు తర్వాత మన పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి స్కూల్ ఫీజులు కట్టిన తర్వాత ఆలోచించేటువంటి పరిస్థితి హెల్త్ అవేర్నెస్కి సంబంధించి. ఓకేనండి. సో మన టీము ప్రతి నెల ప్రోడక్ట్ రీపర్చేజ్ చేయాలి అంటే హెల్త్ ప్రోడక్టు, హెర్బల్ ప్రోడక్టు వాళ్ళకి బర్డెన్గా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అటువంటి సందర్భంలో కూడా మనం ఇంట్రడ్యూస్ చేసినటువంటి టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి నెల మనతో ప్రమేయం లేకుండా వాళ్ళకు కావాల్సిన వస్తువులు వాళ్ళ అవసరాల కోసం వచ్చి మనం కంపెనీలో కొన్నట్టయితే ఆటోమేటిక్గా బిజినెస్ అనేది మల్టిప్లై అవుతుంది. ఓకేనండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ నే మనం కనుక ఒక వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి ఒక సిక్స్ మంత్స్లో ఒక ఫైవ్ హండ్రెడ్ పీపుల్ని టీం కనుక జనరేట్ చేయగలిగినట్టయితే ఈ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కూడా టీం అందరూ కూడా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు వాళ్ళు కొనుక్కుంటుంటే మనకి ప్రతి నెల ఇన్కమ్ అనేది వస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మనకు వచ్చేటువంటి ప్యాసివ్ ఇన్కమ్ అనేది ప్రతి నెల మల్టిప్లై అవుతుంది తప్ప తగ్గేటువంటి అవకాశం లేదు. సో my dear friends, ఈ మధ్యకాలంలో మన కుటుంబ అవసరాలకు అన్నిటికీ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఉన్నటువంటి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఏదైనా ఒకటి ఉంది అంటే that is one and only Krushi People Marketing Private Limited. Krushi People Marketing Private Limited company. ఓకేనా సార్? ఈ కంపెనీలో ఉన్నటువంటి ప్రొడక్ట్స్ ఏంటి? Electrical scooters. ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే చాలా కంపెనీలు ఎలక్ట్రికల్ స్కూటర్ తోటి మార్కెట్లోకి రావడం జరిగింది. సమ్ కైండ్ ఆఫ్ కంపెనీ ఏదైనా ఒక ఎక్స్వైజెడ్ కంపెనీ చూసుకున్నట్టయితే మీరు ఒక సమ్ అమౌంట్ డిపాజిట్ చేయండి, మీ కింద టీం బిల్డ్ చేసుకున్న తర్వాత వాళ్ళ ద్వారా వచ్చేటువంటి అమౌంట్ తోటి మీరు స్కూటర్ తీసుకోండి. స్కూటర్ తీసుకున్నట్టయితే ముందు డిపాజిట్ చేసినటువంటి సమ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ స్కూటర్ అమౌంట్లోంచి తగ్గుతుంది. ఇది అంతా ప్రాసెస్ వన్ ఇయర్లో జరగాలి. వన్ ఇయర్ దాటినట్టయితే కనుక మీరు ముందు కట్టినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది పోతుంది, క్యాన్సిల్ అయిపోతుంది అనేటువంటి కంపెనీలు చాలా చూస్తాం మనం. ఎలక్ట్రికల్ స్కూటర్ చూసుకున్నట్టయితే జీరో పొల్యూషన్, జీరో మెయింటెనెన్స్. ఓకేనండి. ఒక రూపాయి ఖర్చుతోటి ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. ఓకే, ఈ మధ్యకాలంలో చాలామంది ఎవరైనా ఒక కొత్త బండి తీసుకోవాలనుకున్నా, వెహికల్ మార్చాలనుకున్నా ఎయిటీ పర్సెంట్ ఎలక్ట్రికల్ వైపుకే మొగ్గు చూపుతున్నారనేది అతిశయోక్తి కాదు. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఐటమ్స్, మన ఇంటి అవసరానికి సంబంధించినటువంటి all kind of L E D lights అన్నీ కూడా మన కృషి పీపుల్ మార్కెటింగ్లో లభిస్తున్నాయి. మీరు జాగ్రత్తగా గమనించినట్టయితే ఎల్ఈడి బల్బులు, స్ట్రీట్ లైట్లు, ట్యూబ్ లైట్లు, కొత్తగా ఏదన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్నట్టయితే సీలింగ్లో పెట్టేటువంటి లైట్లు, ఇటువంటివన్నీ కూడా ఇందులో ఉండేటువంటి అవకాశం ఉంది. ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటాయి, లైటింగ్ ఐటమ్స్ చెప్పుకున్నాము. Mobile and accessories, ear phones కానివ్వండి, ఇయర్ బడ్స్ కానివ్వండి, చార్జర్సు, చార్జర్ కేబుల్స్, ఇటువంటి మొబైల్స్, ఇటువంటివన్నీ కూడా మన మార్ట్లో ఉంటాయి. ఇమిటేషన్ జ్యువెలరీ, ఈరోజు ఈ రోజుల్లో ప్రతి ఫ్యామిలీ మినిమం ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఇమిటేషన్ జ్యువెలరీకి, అంటే వన్ గ్రామ్ గోల్డ్ కానివ్వండి, రోల్డ్ గోల్డ్ కానివ్వండి, ఇటువంటి ఐటెం ఖర్చు పెడుతున్నారు. సో అవి కూడా మన కృషి పీపుల్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉన్నాయి. తర్వాత nutrition and food items, beauty and personal care, తర్వాత కిచెన్ అండ్ హోమ్ నీడ్స్, ఏసీలు, మిక్సీలు, గ్రైండర్లు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, మైక్రో ఓవెన్స్, ఇటువంటివన్నీ వస్తువులతో పాటు gas stove, mixie, grinder, vegetable cutters, slicers, juicers ఇవన్నీ కూడా మన మార్ట్లో ఉంటాయి. హెల్త్కి సంబంధించినటువంటి ఇందాక చెప్పుకున్నాము హెర్బల్ ప్రొడక్ట్స్ కూడా మన కృషి పీపుల్ మార్కెటింగ్లో ఉన్నాయి. ఫర్నిచర్ అండ్ గ్రాసరీస్, ఫర్నిచర్ సంబంధించి దివాన్ కాట్స్ కానివ్వండి, సిక్స్ బై సిక్స్ బెడ్స్ కానివ్వండి, మ్యాట్రసెస్ కానివ్వండి, వీటితో పాటు గ్రాసరీస్ కూడా ఉన్నాయి. మన ఇంటి అవసరానికి సంబంధించినటువంటి అత్యంత అవసరమైనటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి నెల ఖచ్చితంగా ఖర్చు చేసేటువంటి ప్రొడక్టు కిరాణా కానివ్వండి, తర్వాత నిత్యావసర వస్తువులు, రైస్, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, వేరుశనగ పిక్కలు, ఇలాగా అన్ని రకాల వస్తువులతో పాటు అన్ని రకాల మసాలాలు, జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, ఇలాగా అన్ని రకాల మసాలాకు సంబ మసాలాకు సంబంధించినటువంటి ఐటెం కూడా కృషి పీపుల్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్లో ఉంటాయి. ఈ Krishi people marketing private limited చాలా చోట్ల చాలా ప్ర ప్రదేశాల్లో బ్రాంచెస్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది. మెయిన్ మనకి పిఠాపురం మెయిన్ రోడ్లో కృషి పీపుల్ మార్ట్ అనేటువంటి పేరుతోటి ఒక యాభై లక్షలతోటి మార్ట్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. మన మార్ట్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఇంటి అవసరానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ ఉంటాయి. ఇప్పటిదాకా మనం చెప్పుకున్న వస్తువులన్నీ కూడా మనం ఆల్రెడీ ఇంట్లో చూస్తున్నాం. ఓకేనండి. అవి ప్రతిరోజు ప్రతి నెల ఉపయోగపడేటువంటి వస్తువులే. కస్టమర్కి ఏదో ప్రోడక్ట్ ఉంటే ఆ ప్రోడక్ట్ అవసరం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మన మార్ట్లో మన ఇంటి అవసరానికి సంబంధించినటువంటి సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల రకాల వస్తువులు ఉన్నాయి. సో ఈ మూడు వందల రకాల వస్తువుల్లోంచి కూడా ప్రతి ఒక్కరికి, ప్రతి ఫ్యామిలీకి ప్రతి నెల ఏదో ఒక వస్తువు అవసరమైతే ఉంటుంది. మనం చేసినటువంటి టీం ఏదైతే ఉందో, మనం కష్టపడి బిల్డ్ చేసినటువంటి టీం ద్వారా వాళ్ళకు కావాల్సిన వస్తువులు వాళ్ళు కొనుక్కుంటే ప్రతి నెల మనం ఇన్కమ్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. My dear friends, జాగ్రత్తగా గమనించండి. మనం ఏదైనా ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని ఎన్నుకుని జాయిన్ అయ్యి బిజినెస్ చేద్దాము అనుకున్నట్టయితే ప్రతి నెల ఖచ్చితంగా బిజినెస్ వచ్చేటువంటి కంపెనీ అయి ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? సో అలా ప్రతి నెల బిజినెస్ రావాలి అంటే మనకు కానివ్వండి, మన టీంకి కానివ్వండి, ఖచ్చితంగా ప్రతి నెల ఇంటి అవసరానికి సంబంధించినటువంటి వస్తువులు ఆ కంపెనీలో ఉన్నాయా లేదా గమనించి మాత్రమే మనం బిజినెస్ చేయాలి. మనతో పాటు మన టీము కూడా వాళ్ళకు కావాల్సిన వస్తువులు వాళ్ళు తీసుకుంటున్నట్టయితే ప్రతి నెల మనకి లైఫ్ లాంగ్ ఇన్కమ్ వస్తుంది. లైఫ్ లాంగ్ ప్యాసివ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. వచ్చే ఇన్కమ్ ప్రతి నెల మల్టిప్లై అవుతుంది, పెరుగుతూనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ మనం గమనించినట్టయితే మంచి కంపెనీ ఉంది, అన్ని లెగాలిటీస్తో ఉన్నటువంటి కంపెనీ ఉంది, కంపెనీలో ఇచ్చేటువంటి ప్రోడక్ట్ బాగుంది. అంటే ప్రతి ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల ఉపయోగపడేటువంటి ప్రోడక్ట్ ఉంది. తర్వాత కంపెనీలో మనకు వచ్చేటువంటి ఆదాయం, ఇన్కమ్ ప్లాన్ ఎలా ఉంది అనేది మనం చూద్దాం. ఓకేనండి. మన కృషి పీపుల్ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్ గురించి పూర్తి వివరణ చేస్తూ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అదేవిధంగా కంపెనీ ఇన్కమ్ ప్లాన్, మనం బిజినెస్ చేస్తే ఏ విధంగా మనకి ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది, అదేవిధంగా మన డ్రీమ్స్ అనేవి ఎలా ఫుల్ఫిల్ అవుతాయి, దానితో పాటు మనం ఎంతవరకు బిజినెస్ చేస్తే మన పొజిషన్ అనేది ఏ లెవెల్లో ఉంటుంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకేనండి. ఈ సబ్జెక్ట్ కనుక మీకు పూర్తిగా నచ్చినట్టయితే నచ్చినట్టయితే కాదు, ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ప్యాసివ్ ఇన్కమ్ అనేది కావాలి. My dear friends, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఇప్పుడు మనం జనరేట్ చేసుకోగలిగినట్టయితే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుంది. ఫైనాన్షియల్ ఫ్రీడమ్తో పాటు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది. ఫైనాన్షియల్ సెక్యూరిటీతో పాటు టైం ఫ్రీడమ్ అనేది ఉంటుంది మనకి.
ఓకేనా ఫ్రెండ్స్? సో మీరు కనుక ప్యాసివ్ ఇన్కమ్ కావాలి అనుకున్నట్టయితే, మన వీడియోస్ని కంటిన్యూస్గా ఫాలో అవ్వాలి అనుకున్నట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. లైక్ చేసి షేర్ చేయడం ద్వారాగా మీకు తెలుసున్నటువంటి మీ కమ్యూనిటీలో పది మందికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి అద్భుత అవకాశాన్ని వాళ్ళు తీసుకుని వాళ్ళు లైఫ్లో వాళ్ళు ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి, వాళ్ళు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి మంచి అవకాశాన్ని మీరు ఇచ్చిన వాళ్ళు అవుతారు. మనం ఏదైనా ఒక డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఎంచుకుని బిజినెస్ చేయాలి అనుకున్నట్టయితే కంపెనీకి స్టాండర్డ్ ఉండాలి, కంపెనీలో ప్రోడక్ట్ బాగుండాలి, అదేవిధంగా కంపెనీ ఇన్కమ్ ప్లాన్ అనేది మనకి బాగుండేటువంటి అవకాశం ఉండాలి. ఇన్కమ్ ప్లాన్ అంటే ఏంటి? మనం చూస్ చేసుకున్నటువంటి ఇన్కమ్ ప్లాన్ ఏదైతే ఉందో మనకి వచ్చేటువంటి ప్యాసివ్ ఇన్కమ్ నెల నెలకి పెరుగుతూ ఉండేటువంటి ప్లాన్ అయి ఉండాలి. మనం కొంతకాలం ఏదైనా ఒక కంపెనీతో వర్క్ చేసిన తర్వాత ఏదైనా అన్ఫార్చునేట్లీ మనం బ్రేక్ తీసుకున్నప్పటికీ కూడా మన ఇన్కమ్ అనేది కంటిన్యూస్గా గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉండాలి, లేదా అదే పరిస్థితుల్లో మనకు ప్రతి నెల ఇన్కమ్ వచ్చేటట్టు ఉండాలి జీవితాంతం. అంతేకాని పనిచేసినంతకాలం ఇన్కమ్ వస్తుంది, ఆదాయం వస్తుంది, మనం కనుక కొత్త బిజినెస్ తేకపోతే మనకు ఆదాయం రావట్లేదు అంటే కనుక అటువంటి కంపెనీని మనం కట్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంటుంది. మనకు వన్ ఇయర్ పనిచేసాము, నెలకు ఒక పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు వస్తుంది, అది లైఫ్ లాంగ్ వస్తూ ఉండాలి. టూ ఇయర్స్ పనిచేసాము, నెలకు ఒక లక్ష రూపాయలు వస్తుంది, అది లైఫ్ లాంగ్ వచ్చే విధంగా ఉండాలి. దానితో పాటు మన తర్వాత మన ఫ్యామిలీకి ఈరోజు నామినీ ఎవరినైతే పెడుతున్నామో మన నామినీకి మన ఇన్కమ్స్, మన బిజినెస్ మొత్తం మన టీం అంతా కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ఉండాలి. అంటే మన తర్వాత మన ఫ్యామిలీకి ఆర్థిక భరోసా అనేది ఉండాలి, ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది ఉండాలి. అటువంటి కంపెనీని ఎంచుకుని మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ కండిషన్స్ అన్నీ కూడా ఉన్నటువంటి company Krushi people marketing private limited company. ఓకేనా ఫ్రెండ్స్? అందులో ప్రోడక్ట్ బాగుంది, కంపెనీ లెగాలిటీస్ బాగున్నాయి, కంపెనీ ఇన్కమ్ ప్లాన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రోడక్ట్ గురించి ఒక వీడియో అయితే చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇన్కమ్ ప్లాన్ కూడా మొత్తం మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా వీడియో అయితే చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much. Jai Hind.